చిక్కడపల్లికి రేవంత్ రెడ్డి పోయిన తర్వాత జరిగిన పరిణామం ఏంటి అంటే ఇక్కడ చూపెడతాం మేము. రాహుల్ గాంధీ 2 లక్షల ఉద్యోగాలు ఏవి? నోటిఫికేషన్లు అడిగితే విద్యార్థులపై లాఠీ దెబ్బలా. ఇదేనా మీరు చెప్పిన మెహబూబ్కి దుకాన్? ఉర్దూ యూనివర్సిటీ భూముల అన్యాక్రాంతంపై ఎందుకు స్పందించరు? మీకు చిత్తశుద్ధి ఉంటే నోటిఫికేషన్లు వేయించండి. BRS working president KTR. ఇక తెలుసు కదా, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. చాలామందికి తెలియకపోవచ్చు, మళ్ళీ తెలుసుకోరు, ఎందుకంటే ఆయన డిజిగ్నేషన్ చాలా, అసలు IT పురపాలక శాఖకు సంబంధించి IT పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నారు అనేది చాలా తక్కువ తెలుసు. సో ఒకసారి చూడు, నిరుద్యోగులపై బీఆర్ఎస్ మొసలి కన్నీరు, అధికారం పోగానే ఇప్పుడు గుర్తుకొచ్చారా? 10 ఏళ్ళు వారిని వంచిన చరిత్ర గులాబీ లీడర్లది. నోటిఫికేషన్లతో ఊరించి పరీక్షల పేరుతో వేధించింది మీరు కాదా? మీ చేష్టలు చూసి Telangana సమాజం నవ్వుకుంటోంది. ఎవరన్నారు ఇది? IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. అయ్యా శ్రీధర్ బాబు గారు, IT పరిశ్రమల శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినావు. దేని మీద చేసినావు? ఆత్మసాక్షిగా చేసినావో, భగవద్గీత చేసినావో, లేకపోతే రాజ్యాంగం మీద చేసినావు, ఇంకొక మాట. మరి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి మీకన్నా చిత్తశుద్ధి ఉండాలి కదా. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు, ఏడబోయినాయి? నీ జాబ్ క్యాలెండర్ ఏది? నువ్వు బీఆర్ఎస్ వాళ్ళను, బీఆర్ఎస్ వాళ్ళు వేసిల్లా వేయలేదా, వేసిర్రా వేయలేదా ఈ విషయాన్ని పక్కన పెడితే వాళ్ళని అధికారం నుండి తప్పించింది యువతే కదా. మరి మీరేం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారా? కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? మీ గురించి మీరు, వీళ్ళు మొసలి కన్నీరు, నువ్వేం కన్నీరు గారుస్తున్నారు? మీరేం కన్నీరు గారుస్తున్నారు? దోపిడీ అనే కన్నీరు గారుస్తున్నారా? మరి దాని గురించి సమాధానం ఏది? అంటే Telangana లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ముసలి కన్నీరు గారుస్తున్నాడని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నాడు కదా. మరి మీరు ఇచ్చిన వాగ్దానం ఇది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు మంత్రి పదవి తీసుకున్నారు కదా, మంత్రి పదవి మీద మీ అలవెన్సులు, మీ జీతాలు, మీ లగ్జరీ లైఫ్, మరి మీకేనా? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వద్దా? వాళ్ళకు రోజు రోజు ఏజ్లు అయిపోతున్నాయి, వాళ్ళ జీవితాలు ఏంది? ఇంక ఇంటికి పోవాలన్నా ఇంటికి పంపించే ఆలోచనలు ఉన్నారా? ఇక్కడనే ఏమైనా చేస్తారా? వాళ్ళని కథం పట్టించే ఏమైనా కార్యక్రమం మొదలుపెట్టిల్లా? మీరేమో పదవులు రావచ్చు, మీకు ఉద్యోగాలు రావచ్చు, కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావద్దు. మీకు రాజకీయ ఉద్యోగాలు రావచ్చు, కానీ వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకుంటా అంటే ఇయ్యరు. ఇది మీ కథ. మళ్ళీ నిరుద్యోగుల మీద బీఆర్ఎస్ ముసలి కన్నీరు గార్చింది, ఏదన్నా కన్నీరు గార్చింది, మరి మీరే కన్నీరు గారుస్తున్నారు చెప్పరాదు, దానికే సమాధానం లేదు. అందుకే నిన్న మీ ముఖ్యమంత్రి అని చెప్తాను నేను, మా ముఖ్యమంత్రి కదా, మీకే ముఖ్యమంత్రి ఆయన. ఎందుకంటే మీకే ముఖ్యమంత్రి ఆయన. చిక్కడపల్లిలో సంప్రోక్షణ చేసిన నిరుద్యోగులు, ఆర్టీసీ క్రాస్ రోడ్లో సీఎం పర్యటన, పాపాత్ముడు వచ్చి వెళ్ళాడంటూ ఆగ్రహం, పసుపు నీళ్లతో చిత్తశుద్ధి చేసిన, పసుపు నీళ్లతో శుద్ధి చేసిన విద్యార్థులు. అంటే ఇప్పుడు ఏదైనా జరగరాంది జరిగితే ఆ గుళ్ళల్లో సంప్రోక్షణ చేయడం, లేదా ఎవరైనా మన ఇళ్ళలో ఎవరైనా జరిగిపోతే సంప్రోక్షణ.